మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manamtv. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ అంకమ్మరావు గారు. ఎంతో మాట్లాడుతాం. సార్ నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సార్, పుష్ప సినిమా ఏదైతే ప్రీమియర్ షో రిలీజ్ ఆ రోజు అయితే ఒక ఆమె చనిపోవడం జరిగింది తొక్కిసలాటలో భాగంగా. ఆ కేసు ఇప్పటికి నడుస్తూనే ఉంది. సో ఆ కేసు మొన్న సడన్ గా బెయిల్ వచ్చింది. అసలుకి అరెస్ట్ ఆ రోజు అయిపోయాడు, రిమాండ్ ఆ రోజు అయిపోయాడు, రిమాండ్ అప్పుడు వచ్చింది, బెయిల్ కూడా అప్పుడు వచ్చింది. మొత్తం ఒకటి రోజులు జరిగిపోయి వీటన్నిటికీ వెనకమాల జగన్మోహన్ రెడ్డిని నడిపిస్తున్నారు. బెయిల్ రావడానికి కూడా కేవలం కారణం నిరంజన్ రెడ్డి, ఇతను కూడా జగన్ మనిషి అన్నట్టుగా కొన్ని వార్తలు వినపడుతున్నాయి. సో అదేవిధంగా ఆ వ్యక్తి ఏదైతే వ్యక్తి ల్యాండ్స్, అదేవిధంగా ఆ మైనార్టీ ల్యాండ్స్ కొన్ని ఉన్నాయి. సో వీటన్నిటి గురించి మీ విశ్లేషణ ఏంటి?
ఇప్పుడు అల్లు అర్జున్ని అదుపులో తీసుకున్నారు, అదే రోజు అతనికి వెలుసుబాటు దొరికింది, మరుసటి రోజు విడుదల చేశారు, సమయం సరిపోనందువల్ల అని చెప్పి మీరు మాట్లాడుతున్నారు. అంటే అంత బలహీనమైనటువంటి అభియోగాలు మోపి అదుపులో తీసుకున్నారా అంటే అది ప్రభుత్వ వైఫల్యమా? ఇది కూడా ఆలోచించుకోవాలి కదా. జగన్మోహన్ రెడ్డి విజయమా లేకపోతే ప్రభుత్వం వైఫల్యమా, లేకపోతే వాళ్ళిద్దరు కలిసి చేస్తున్నారా?
ఓకే.
ఇది కూడా ఆలోచించుకోవాల్సిన అంశమే కదా. జరిగింది ఉదంతం కళ్ళ ముందు కనపడతా ఉంది. ఒక మనిషి చనిపోయింది, రేవతి అనే మహిళ చనిపోవడం కూడా జరిగింది.
అవును
వాళ్ళ అబ్బాయి శ్రీతేజ అనుకుంటాను, అతను కూడా ఇంకా వైద్యశాలలో వైద్యంతో అంటే ఒక రకంగా పోరాడుతూనే ఉన్నాడు అతను.
అవును అవును వెంటిలేటర్ మీద ఉన్నాడు.
మరి ఇది జరిగింది అనేది ప్రమాదంలో ఒక మనిషి చనిపోవడం అంటే మామూలు విషయం కాదు కదా. దానికి ప్రేరణ ఎలాంటిది అంటే ఏ విధంగా జరిగింది, ఎందుకు జరగాల్సి వచ్చింది, దాని గురించి చర్చల్లోకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు దానికి సంబంధించిన రేవతి గారి భర్త కూడా నేను ఆయన మీద పెట్టిన అభియోగాన్ని ఉపసంహరించుకుంటున్నాను, మీరు ఆయన అదుపులో తీసుకోవద్దని మాట్లాడుతూ ఉన్నాడు.
ఓకే.
అంటే దీని మీద ఎవరి ప్రభావం ఉంది అంటే డబ్బు ఉంటేనే ఇవన్నీ జరుగుతాయా, లేదంటే రాజకీయ పలుకుబడులు ఉంటే జరుగుతాయా? అవి రెండూ దీంట్లో కనపడుతున్నాయి అనేది ప్రజలందరూ కూడా భావిస్తూ ఉన్నారు.
ఓకే.
అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. ఎందుకంటే ఆ రోజులోనే తీసుకోవటం, మరి ఆ రోజే ఆయన ఆయనకి కొన్ని గంటల్లోనే, ఎక్కువ సమయం కూడా లేకుండా కొన్ని గంటల్లోనే వెలుసుబాటు రావటం, కింద న్యాయస్థానం ఏమో పద్నాలుగు రోజులు రిమాండ్ విధించటం, పైన న్యాయస్థానం ఏమో ఆయనకు వెలుసుబాటు ఇవ్వటం.
అవును.
అంటే కింద న్యాయస్థానం వాళ్ళకి కనపడింది ఏంది, పై న్యాయస్థానంలో కనపడింది ఏంది.
ఓకే.
కాకపోతే మనం లోతుకి వెళ్తే మనం కూడా తీసుకుని లానేస్తారు, ఎందుకంటే మా మీరు న్యాయస్థానాలు తప్పుపడుతున్నారు అని చెప్పి.
ఓకే.
మనం తప్పట్లా ఎలా అని మాత్రమే అడుగుతున్నాం,
ఓకే. అవును, ప్రశ్నిస్తున్నాం,
ప్రశ్నిస్తున్నాం. మాకు తెలియదు కదా దాని వివరాలు ఏంటనేది తెలుసుకుందామని, అది తప్ప వేరే ఏం లేదు.
ఓకే. అంటే ఎప్పుడు ఏ కేసులోకి ఇన్వాల్వ్ కాని నిరంజన్ రెడ్డి చాలా తక్కువ కేసులో ఇన్వాల్వ్ అవుతూ ఉంటారు. వెళ్ళినప్పుడు కూడా చాలా బిగ్ అమౌంట్ తీసుకుంటారని కొన్ని వార్తలు వస్తున్నాయి. అదేవిధంగా ఆయన బాగా జగన్ కూడా బాగా సన్నిహితులు, జగన్ కేసులు కూడా ఆయన చాలా వాదిస్తూ ఉన్నాడు. సో ఆయన కూడా
జగన్ తరపున ఆయన వాళ్ళ పార్టీ తరపున ఈరోజు రాజ్యసభలో ప్రాతినిధ్యం వహిస్తున్నాడు, ఇది గమనించుకోవాల్సిన అంశం.
అవును, ఎంపీగా ఉన్నాడు. అవును. సో ఎంత జరుగుతున్నా సరే జగన్ అంటే బయట ప్రజలు అనుకుంటున్నా ఉన్నారు, కొన్ని వార్తలు కూడా వస్తున్నాయి, ఇదంతా జగన్ నడిపిస్తున్నాడు, జగను అల్లు అర్జున్ వెనక జగన్ జగన్ ఉన్నాడు, లాస్ట్ టైం నంద్యాల ఎలక్షన్ అప్పుడు కూడా జగనే నడిపించాడు అన్నట్టుగా ఇప్పుడు కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. దాని మీద ఏమంటారు?
అంటే చాలామంది అపోహపడుతున్నారేమో అనిపిస్తూ ఉంటుంది నాకు. ఇప్పుడు వాళ్ళ స్నేహితుడు అని చెప్పి వెళ్ళాడు నంద్యాల.
అవును.
మరి జగన్ నడిపిస్తే మిగిలిన అన్ని చోట్ల ప్రచారం చేయాలి కదా, చేయలేదుగా. ప్రచారం చేయలేదు కాబట్టి అక్కడ స్నేహితుడి కోసం వెళ్ళాడు. అది ఏ పార్టీలో ఉండాడా, ఏ పార్టీ అనేది అతను ఆలోచించి ఉండడు. అప్పుడు ఆ పార్టీని ప్రజలు ఏమనుకుంటున్నారని చెప్పి అంత అవగాహన ఉండుండదు అల్లు అర్జున్కి.
ఓకే.
కానీ వెళ్ళిన మాట వాస్తవం, స్నేహితుడి కోసం వెళ్ళాడు. మొన్న పుష్ప రెండో భాగానికి సంబంధించి దాన్ని ప్రదర్శనకు కూడా అతను కూడా వెళ్ళాడని చెప్పి కూడా మనకు తెలుస్తూనే ఉంది. అంటే వాళ్ళిద్దరి మధ్య అంత సాన్నిహిత్యం ఉంది, సాన్నిహిత్యం ఉంది కాబట్టి వెళ్ళాడు. కాబట్టి ఓడిపోయిన పార్టీ, ప్రజల్ని ఇబ్బంది పెట్టిన పార్టీ, ప్రజల్ని ఇబ్బంది పెట్టిన నాయకుడు కాబట్టి సహజంగానే విమర్శలు వస్తూ ఉన్నాయి. ఈరోజు ఇంకొకటి ఏంటంటే అతను Pawan kalyan కి వ్యతిరేకంగా మాట్లాడాడు కాబట్టి Pawan kalyan కి వ్యతిరేకంగా ప్రచారం చేశాడని, అతను ఇప్పుడు ఆ పార్టీతో అండకాకపోతున్నాడని, దీనివల్ల ఆ కులానికి సంబంధించిన ఓట్లు చీల్చుకోవడానికి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నాడని భావించాల్సి వస్తుంది.
ఓకే.
ఇక్కడ నాకు తెలిసినంత వరకు ఒకవేళ కుర్రాడు కొంచెం తొందరపడ్డా అల్లు అరవింద్ అనే వ్యక్తి దాన్ని ఎలా మళ్ళీ తిరిగి వాళ్ళ మీద ఉన్న అభియోగాలను ఎలా తుడి చేసుకోవాలో అతను తెలిసిన వ్యక్తి నిస్సందేహంగా.
ఓకే.
అతను దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు పన్నుతున్నటువంటి మాయలో పడతాడని అయితే నేనైతే భావించట్లేదు.
ఓకే. ఇంకోటి సార్, ఈ వ్యక్తి ల్యాండ్స్ అంటే ఏంటి సార్? వ్యక్తి ల్యాండ్స్ అంటే వ్యక్తి ల్యాండ్స్, మైనారిటీ ల్యాండ్స్ అంటే ఏంది?
అంటే ఈ మైనార్టీలు అంటే ముస్లింలకు సంబంధించినటువంటి వాళ్ళ ఆస్తులకు సంబంధించి
దాహ ఇప్పుడు అల్లు అర్జున్కి దీనికి సంబంధం ఏంటి అసలుకి?
సంబంధమే లేదు, దానికి ఉంది, దానికి దీనికి సంబంధమే లేదు. అంటే ఇప్పుడు ఏమైందంటే ఇంతకుముందు నలభై ఏడవ జీవో ద్వారా వాళ్ళ ఆస్తుల్ని కొట్టేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నించాలనేది తెలుగుదేశం పార్టీ వాళ్ళ అభియోగం.
ఓకే.
దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు డెబ్బై ఐదు జీవోని తీసుకొచ్చి దాన్ని కొట్టివేసి డెబ్బై ఐదు జీవోని తీసుకొచ్చి దాన్ని ఆ వాళ్ళ ఆస్తులను వాళ్ళని కాపాడుకుంటూ ఎవరైతే ఉన్నారో పెద్దలకు వాళ్ళకి అప్పచెప్పే బాధ్యత తీసుకోవడానికి తర్వాత మళ్ళీ డెబ్బై ఏడో జీవోని కూడా తీసుకురావడం కూడా జరిగింది. అంతే తప్ప ఈ వైసీపీ ప్రచారం చేస్తున్నట్టు అంటే అక్కడేం కులాల మధ్య విభజన తీసుకురావడానికి ప్రయత్నం చేశారు అల్లు అర్జున్ అంశానికి.
చిచ్చు పెడుతున్నారు.
అంటే జగన్మోహన్ రెడ్డికి ఏంటి సంబంధం అని చెప్పని చాలామంది అడుగుతున్నారు. మరి అది ఆయనే సమాధానం చెప్పాలా. అంతకుముందు అంబటి రాంబాబు చనిపోయిన వ్యక్తి గురించి కాకుండా అదుపులో తీసుకునే తన గురించి మాట్లాడుతున్నారు అంటే అతను ప్రజాదరణ ప్రజాదరణ కలిగినటువంటి చిత్రకథానాయకుడు కాబట్టి తనకి ప్రచారానికి ఉపయోగపడతానని భావించి అతనికి అతని సంబంధం ఉండా లేకపోయినా కూడా అతను వైఎస్ఆర్సీపీ పార్టీ మనిషి అని ముద్రేయటం కోసం అప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో వీళ్ళ పార్టీలోకి వస్తాడని చెప్పని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారని అయితే నేను భావిస్తాను.
ఓకే.
ఇప్పుడు ఇది ముస్లింలకు సంబంధించినటువంటి విషయంలో గతంలో ఏదైతే ల్యాండ్ టైటిల్ యాక్ట్ ద్వారానో లేకపోతే హిందూ మతాలకు సంబంధించింది కావచ్చు, మానస ట్రస్ట్ చూసాము, అలాగే క్రిస్టియన్లకు సంబంధించినటువంటి కావచ్చు, విద్యాలయాల ఆస్తుల్ని ఏ విధంగా లాక్కోవాలని ప్రయత్నం చేశాడు. ఇది కూడా అలా చేయాలని ప్రయత్నం చేశాడు గతంలో జగన్మోహన్ రెడ్డి.
ఓకే.
దానికి సంబంధించి ఇప్పుడు దాన్ని అది రద్దు చేస్తూ డెబ్బై ఐదో జీవోని తీసుకొచ్చారు. మళ్ళీ సవరణలు చేసి డెబ్బై ఏడో జీవోని కూడా తీసుకొచ్చారు. దానివల్ల వాళ్ళకి ఎలాంటి ప్రమాదం అయితే లేదు. కావాలని చెప్పని దుష్ప్రచారం చేస్తుంది వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది వాస్తవం. ఇప్పుడు దాని మీద ఇప్పుడు వాళ్ళు కొంచెం ఆందోళనలో ఉంటారు కదా సహజంగా ఎవరికైనా సరే ఇట్లా జరిగిందని. ఇప్పుడు ఈ ఉదంతాలన్నీ వచ్చేసరికి అది కొంచెం కనుమరుగైంది. రేపొద్దున ఈ కూటమి ప్రభుత్వం అసలు ఎందుకు దీన్ని తీసుకురావాల్సి వచ్చింది, గతంలో ఏంటి వాళ్ళు చేసింది అని కనుక వివరాలు ఇవ్వగలిగితే వాళ్ళకు కూడా అర్థమైద్దని నేను భావిస్తున్నాను.
అంటే సార్ ఇప్పుడు ఎప్పుడైతే అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యారో, అరెస్ట్ అయినప్పుడు కోర్టులో వాదించడానికి నిరంజన్ రెడ్డి ఇప్పుడు ఎవరైతే రాజ్యసభ ఎంపీ వైఎస్ఆర్సీపీ నుంచి, సో అతనికి ఒక కేసు వాదిస్తే మినిమం కోటి రూపాయల నుంచి నాలుగు కోట్లు తీసుకుంటారంటే ఒక వార్తలు వస్తుంది. ఇప్పుడే మనం ఇప్పుడు రేవతి అనే మహిళ చనిపోతే వాళ్ళ కుటుంబానికి ఇరవై లక్షల రూపాయలు పరిహారం ఇచ్చారు. కోర్టులు బెయిల్ పెట్టినంత ఖర్చు వాళ్ళ కుటుంబానికి ఎందుకు ఇవ్వలేకపోయారు అల్లు అర్జున్ అన్నట్టుగా అయితే బయట ప్రజలు అనుకుంటున్నారు. దానికి మీరేమంటారు?
ఇప్పుడు ఆయన వెలుసుబాటు తీసుకురాగలిగాడు, వాళ్ళకి ఇస్తే వాళ్ళు వెలుసుబాటు తీసుకొస్తారా? ఆయన బయటికి తీసుకురాగలరా? తీసుకురాలేరు కదా. ఆయన బయట తీసుకుని వచ్చిన వ్యక్తికి ఇస్తాడు, డబ్బులు ఉన్నాయి కాబట్టి.
ఒక ప్రాణం పోయింది కదా సార్ అక్కడ.
ప్రాణం పోతే తిరిగి రాదుగా, వాళ్ళు ఏం ప్రతీకారం తీర్చుకోరుగా, వాళ్ళ అభిమానులే కదా. నష్టపరిహారం ఇచ్చామని చెప్పి భావిస్తారు, అయ్యే ఎక్కువగా భావిస్తారు వాళ్ళు. వాళ్ళు బయటికి రావడానికి ఎంతైనా ఖర్చు పెడతారు తప్ప దాని గురించి పెద్దగా ఆలోచించరు కదా.
ఓకే ఓకే okay okay sir, thank you sir.
మానవ సహజం అది.